మిత్రులారా, నెట్ స్లోగా ఉండటం వల్ల వీడియో చేసి పెడుతున్నాను. మళ్ళీ ఈరోజు నుంచి ప్రతిరోజు కూడా నన్ను నేను పరిచయం చేసుకుంటూ ఉంటాను. నా పేరు Peyyala Madhu Johnson, independent evangelist, journalist, politician, రాజకీయ విశ్లేషకుడు. నా యొక్క వీడియోలన్నీ కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ, మానవ హక్కులు, విద్య, వైద్య రంగాల్లో భారతదేశంలో 140 కోట్ల మంది జనులకి మంచి పరిపాలన, సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనే అంశాల మీద కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా మనందరం కలిసి జీవిద్దాం అనేటువంటి భావాలతో కూడిన వీడియోలే ఉంటాయి. ప్రతి వీడియోలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు గురించి ప్రత్యేకంగా ఉంటుంది. నేను యేసుక్రీస్తు పేరు ఎత్తకుండా వీడియో చేయటానికి కుదరదు నాకు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ అభిషేకం వల్ల ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి ఈ దేశానికి ప్రజలందరికీ కూడా జ్ఞానం గల మాటలు, మన యొక్క దేశ సంస్కృతి, సాంప్రదాయాలు, మన దేశం యొక్క సంక్షేమం, ప్రజలు, ప్రజల అవసరాలు, కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా అందరం కూడా కలిసి జీవించాలి, కుల నిర్మూలన జరగాలి అనేటువంటి అంశాల విషయంలో మాట్లాడిన విషయాలు ఎక్కువ ఉంటాయి. నా యొక్క వీడియోలు మీరు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన మీకు డైరెక్ట్గా వస్తే, నేను పెట్టే వీడియోలు గ్రూపులో పెడుతున్నాను, అందరూ చూడలేకపోతున్నారు. ఎందుకంటే గ్రూపులో విపరీతంగా పెట్టేస్తారు, ఎత్తుక్కుని చూడటం అనేది కష్టం. అంత ఖాళీ కూడా ఈరోజు ప్రజలకి లేదు అని నేను ఒక్కొక్కరికి పేరు పేరున పెట్టేంత టైము లేదు, అంత ఓపిక కూడా లేదు. ఒకవైపు దేశం నాశనం అయిపోతుంది. నరేంద్ర మోడీ కులం, మతం, ప్రాంతీయత, భేదంతో దేశాన్నంతా కూడా నాశనం చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. అందుకు ఈ ప్రాంతీయ పార్టీలు సహకరిస్తూనే ఉన్నాయి. ప్రజలు నిద్రపోతున్నారు, ప్రజలు పట్టించుకుంటలేదు. ప్రజలకు కావాల్సింది పథకాలు, డబ్బు, ఉద్యోగాలు, రిజర్వేషన్లు, భూములు, స్వార్థం. భారత రాజ్యాంగబద్ధంగా పరిపాలించితే మనకి వచ్చిన నష్టం ఏంటి? పరిపాలించకుండా మనుధర్మశాస్త్రం ద్వారా పరిపాలిస్తే మనకు వచ్చే లాభం ఏంటి? ఇవేవి అవసరం లేదు. మాకు మాత్రం ఇది దేశం, మాది హిందూ దేశం. క్రైస్తవులు ఉండటానికి వీల్లేదు, ముస్లింలు ఉండటానికి వీల్లేదు. క్రైస్తవుల ఆస్తులు ముస్లింల ఆస్తులు మేము లాక్కుంటాం అని ఈరోజు 140 కోట్ల మంది జనాల్లో కేవలం ఇక 20 కోట్ల మంది ఉంటారు. వాళ్ళు కూడా గోడ మీద పిల్లివాటంలాగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుందాం. ఇటువంటి ప్రధాని మళ్ళా జీవితంలో రాడు. ఇంత అంటే కేవలం హిందువుల కోసం మాత్రమే నేను పుట్టానని, నేను దేవుడినని చెప్పుకున్నటువంటి ఇంత గొప్ప అంటే దేవేంద్రుడే కానివ్వండి, శివుడు, దేవుడే మళ్ళీ నరేంద్ర మోడీగా అవతరించాడు అనేటువంటి నమ్మేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. ఒకవేళ నరేంద్ర మోడీ మీకు దేవుడైతే అవ్వచ్చు, కానీ దేవుడు అనేటువంటి ఈ మనిషి ఇప్పుడు మనిషిగా దేవుడు వస్తే మనిషిని ప్రేమిస్తాడు. నీతి, న్యాయం, యథార్థత, ప్రేమ ఉంటుంది. అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం, హత్యలు, మానభంగాలు, దొంగతనాలు, దోపిడీలు ఈ దేవుడు చేయడు, సృష్టికర్త చేయడు. మరి నరేంద్ర మోడీ దేవుడిగా మరి ఎలా ఆయన చెప్పుకుంటున్నాడో, మరి ఆయన ఎలా మీరు అనుసరిస్తున్నారో అర్థం కావట్లా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారు, విజయ్ దళపతి గారు, స్టాలిన్ గారు, మమతా బెనర్జీ గారు, శివసేన బాల్ థాకరే కుమారుడు, ఈ విధంగా చూసుకుంటే నేను అన్నీ పేరు పేరున చెప్పేంత టైం లేదు. ఎందుకంటే వీళ్ళు పేరు పేరున చెప్పినా ఈ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఏకం కారు. ప్రాంతీయ పార్టీలకి అధికారం లేకుండా చేసుకున్నారు, ప్రజలకి మానవ హక్కులు లేకుండా చేశారు, ఓటు హక్కు లేకుండా చేశారు, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసేస్తున్నారు.
అధికార యంత్రాంగాన్ని అంతా కూడా RSS ఉగ్రవాదులు పెట్టేసుకుంటున్నారు. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళ ఇళ్ళ కాడ బంట్రోతుల్లాగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇంటికాడ, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ పనిచేస్తున్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, మిలిటరీ, పోలీసు వాళ్ళు, రెవెన్యూ యంత్రాంగం, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇక మనకి ఇన్కమ్ ట్యాక్సు ఈ కార్పొరేట్ కంపెనీలు కడితే ఈ మన దేశానికి ఇన్ని అప్పులు ఉండవు, నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. వాళ్ళైతే కట్టట్ల. అదానీ, అంబానీ, విజయ్ మాల్యా వీళ్ళెవరు కూడా కట్టట్ల. ఈ నరేంద్ర మోడీ ప్రజల్ని రక్తం తాగేస్తున్నాడు. హిట్లర్ మించిపోయినాడు వాడు. హిట్లర్ పట్టిన గతి ఈయనకి పట్టుద్ది. ఈరోజు జిఎస్టీ వేసి ఈరోజు పేద ప్రజలు కానించి మొత్తం 140 కోట్ల మంది జనాలు రోజుకి కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో వెళ్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఈ కార్పొరేట్ కంపెనీలు కట్టట్లా, కేవలం కష్టపడి పనిచేసే ఉద్యోగస్తుల దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు నరేంద్ర మోడీ. ఒకవైపు ఇలా చూస్తే ఇది గ్యాసు పడింది అని చెప్పి వేల కోట్ల రూపాయలు గుజరాత్లో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 2000 పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దేశమంతా కూడా గ్యాసు ఈ మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ లాగా వంటగదిలోకి ఇస్తామని చెప్పి అని అబద్ధం ఆడి అదొక పెద్ద స్కాము. అన్ని స్కాములే. ఎలక్ట్రాల్ బాండ్స్ స్కాము, ఆయుధాలు స్కాము, ఈవీఎంలు స్కాము, రైతు నూతన చట్టాలు స్కాము, ఈ land title act scam, chemical కంపెనీలు తీసుకురావటం అదొక స్కాము, ఇథనాల్ అనే కంపెనీ అంటే రైస్ నుండి పెట్రోల్ తీయటం అదొక స్కాము, విదేశాల నుంచి మోసం చేసి అప్పులు చేసి తీసుకురావటం అదొక స్కాము, మణిపూరు మైతీలు కుకీలు నాగాలు, మైతీలు కుకీలు నాగల మీదగా రెచ్చగొట్టడం, ఆ మణిపూర్ అంతా కూడా అదానికి రాసి పెట్టేయటానికి వాళ్ళు మయన్మార్ నుంచి వచ్చారని చెప్పి అదొక స్కాము, ఈ టీవీ ఛానల్స్ అదొక స్కాము, ఈ పత్రికలు అదొక స్కాము, ఈ పార్టీలు స్కాము, ఈ దేశద్రోహులు మొత్తం స్కామ్లు స్కామ్లు స్కామ్లు. ఎంత జరుగుతున్నా ఆంధ్ర తెలంగాణలో ప్రజల్లో ఏ మార్పు రావట్లా. క్రైస్తవుల్లో, ముస్లింల్లో, హిందువుల్లో, సిక్కుల్లో, జైనుల్లో, అంబేద్కరిస్టుల్లో, మానవతావాదుల్లో, గాంధీవాదులు ఎవరిలో కూడా మార్పు రావట్లా.
ఒకవైపు చూస్తే ప్రజలకి కెమికల్ ఫుడ్, కెమికల్ ఆహారం, కెమికల్ కూరగాయలు, డ్రగ్ మాఫియా, మెడికల్ మాఫియా, నోట్లు మార్పిడి అదొక స్కాము, వ్యాక్సిన్ అదొక స్కాము. ఈ విధంగా చూసుకుంటే రైల్వే, వాడరేవులు, LIC, steel ప్లాంట్లు మొత్తం ప్రైవేటీకరణ అయిపోయింది. ఒక్కొక్క తలకాయకి వచ్చి 3,50,000 అప్పు. ఈ డబ్బంతా ఏం చేస్తున్నారో తెలియట్లేదు. సీఎం రిలీఫ్ ఫండ్ లెక్కలేదు. ఈ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా పరిపాలించట్లా. వీళ్ళకి ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మొత్తం కూడా రాజీనామాలు చేసేస్తే ఈ దేశం అప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని అరెస్ట్ చేయటానికి రాష్ట్రపతికి అధికారాలు ఉంటాయి. రాష్ట్రపతి అప్పుడు అరెస్ట్ చేయగలుగుతుంది. గవర్నర్లుకి అధికారం లేకుండా చేశాడు. రాష్ట్రపతికి అధికారం లేదు, పోలీసు వాళ్ళకి అధికారం లేదు, ఎస్పీలకి అధికారం లేదు, ఐఏఎస్ ఆఫీసులకి అధికారం లేదు. వాళ్ళతో ఈ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి స్కాములు చేపించేశారు. తెలంగాణలో అది స్కాము, ఒక డ్యాము 1,00,000 కోట్ల రూపాయలు కట్టారు, అది నర్లిచ్చిందంట. మరి చూసుకుంటే పోర్ట్లు స్కాము, వాడరేవులు స్కాము, ఈ పోలవరం స్కాము, రాజధాని భూములు స్కాము, అంతా అవినీతి అవినీతి. ఈరోజు మళ్ళీ వీళ్ళందరూ కూడా రెడ్ బుక్ రాజ్యాంగాలు, బ్లాక్ బుక్ రాజ్యాంగాలు, రాజారెడ్డి రాజ్యాంగాలు, మళ్ళీ సిండికేట్ రాజకీయాలు, అదో స్కాము. వీళ్ళు అమ్ముడుపోవటం, ఎమ్మెల్యేలు అమ్ముడుపోవటం, ఎంపీలు అమ్ముడుపోవటం, ఇదో స్కాము. మొత్తం కూడా మన ఆంధ్ర తెలంగాణలో Telugu Desam, Congress party, YCP, TDP, Janasena మొత్తం కూడా సిండికేట్ రాజకీయాలు. ఈరోజు ఈ దేశం బాగుపడాలి, అప్పులు తీరాలంటే, నిరుద్యోగ సమస్య పరిష్కారం అవ్వాలంటే, ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందాలంటే ఒకే ఒక్క మార్గం డాక్టర్ కే పాల్ గారు. ఆ తర్వాత డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. మరి ఈరోజు చెప్పాలంటే ఎంతో ప్రపంచ మేధావి, చాలా జ్ఞానం గలవాడు, మంచి పొలిటీషియను.
కేఏ పాల్ గారు మహామేధావి, ఓఫీర్ గారిని పేరెత్తొద్దని ఈయన అంటున్నాడు. మరి సోనియా గాంధీ కేఏ పాల్ గారి పేరు ఎత్తొద్దని చెప్పి సోనియా గాంధీ రేవంత్ రెడ్డితో అనడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో అనడం. ఈ కేఏ పాల్ గారికి సీట్లు ఇవ్వకూడదు, కేఏ పాల్ గారికి పీస్ మిషన్ మళ్ళీ తిరిగి ప్రారంభించకూడదు, కేఏ పాల్ గారు ఈ ప్రపంచ ధనవంతులు తీసుకొచ్చి సమ్మిట్లు పెట్టకూడదు. ఒకవైపు సోనియా గాంధీ, ఒకవైపు నరేంద్ర మోడీ, ఒకవైపు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మొత్తం కూడా ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. దానికి సహకరిస్తున్నటువంటి హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్నిటికంటే ప్రమాదకరంగా మారినటువంటి పాస్టర్లు, కార్పొరేట్ పాస్టర్లు, క్రైస్తవులు. కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతున్న దేవుడు పంపినటువంటి ప్రవక్త డాక్టర్ కేఏ పాల్ గారు. కేఏ పాల్ గారికి ఓఫీర్ గారికి వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు పడతలేదు, అది మనకు సంబంధించిన విషయం కాదు. మీరు ఈ పాస్టర్లందరూ కూడా సపోర్ట్ చేస్తే కేఏ పాల్ గారికి కానీ చేయొచ్చు, కొంతమంది ఓఫీర్ గారికి చేయొచ్చు. ఎవరు పార్టీలు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసి దేశాన్ని బాగు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు క్రైస్తవులు చూస్తే పార్టీల్లో పెట్టకూడదు, ఎమ్మెల్యేలుగా పోటీ చేయకూడదు, రాజకీయాల్లో రాకూడదు. చర్చిల మీద దాడి చేస్తే ఈ చెంప కొడితే ఆ చెంప తిప్పాలి. ఈ విధంగా అంధభక్తులు, మూఢభక్తులు, మూఢనమ్మకాలతో ఈరోజు క్రైస్తవ్యాన్ని హిందుత్వ ఎజెండాలోకి మార్చేసుకున్నారు. కాబట్టి మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి కిరణ్ పాల్ గారు, ఏబేలు గారు, మరి దళిత నాయకులు, బీసీ నాయకులు, ఓసీ నాయకులు, RSS, Vishwa Hindu Parishad, Bajrang Dal, BJP పార్టీలు, బీజేపీ అనుబంధ పార్టీలు, బీజేపీ మిత్రపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలు మొత్తం కూడా చూస్తే ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నారు, అమ్ముడు పోతున్నారు. ఆర్ కృష్ణ అమ్ముడుపోయాడు, మందకృష్ణ అమ్ముడుపోయాడు, మాల మహానాడు నాయకులు అమ్ముడుపోతున్నారు. వీళ్ళు ఉద్యమాలు చేస్తే ఆయా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల దగ్గర డబ్బులు తీసుకొచ్చి చేస్తున్నారు తప్ప ఈరోజు మాల మహానాడు నాయకులు మాలల సంక్షేమం గురించి మాట్లాడతలే. మాదిగ దండోరా అధ్యక్షుడు మందకృష్ణ మాదిగల సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. ఆయన స్వార్థం కోసం వేల కోట్ల రూపాయలు ప్యాకేజీల కోసం మందకృష్ణ స్వార్థం మందకృష్ణ అది, ఆర్ కృష్ణ స్వార్థం ఆర్ కృష్ణ ఇది, మాల మహానాడు నాయకుల స్వార్థం మాల మహానాడు నాయకులది, పాస్టర్లు మొత్తం కూడా సిండికేట్లో రాజకీయాలుగా ఉండిపోయారు. అతి త్వరలోనే RSS ఉగ్రవాదులు ఈ దేశాన్ని మణిపూర్ చేయబోతున్నారు. మరి ఈరోజు క్రైస్తవ మహిళలు అక్క చెల్లెమ్మలకి ఇచ్చే పిలుపునిచ్చేది ఏంటంటే, మణిపూర్లో జరిగినట్లు ఈ ఆంధ్ర తెలంగాణలో జరిగితే మీరు ఎవరు కూడా చావద్దు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి వాక్య ప్రకారం, భారత రాజ్యాంగ ప్రకారం, దేవుని చిత్త ప్రకారం వాక్యాలు చదవండి. ఈ యొక్క సమస్యల నుంచి మనం బయటపడేది ఎలా? మా క్రైస్తవ అక్క చెల్లెములు, క్రైస్తవ మహిళల మీద ఈ RSS ఉగ్రవాదులు దాడులు చేస్తే, మానభంగాలు చేస్తున్న టైంలో ఖచ్చితంగా మీరు మీ దగ్గర వాళ్ళని ఎదుర్కోండి. ఎదుర్కొని చంపేసేయండి, ఏం పర్వాలా, పరలోకం వెళ్తారు మీరు, ఏమైనా నరకం ఏమి వెళ్ళరు, ఖచ్చితంగా పరలోకం వెళ్తారు. మీరు అడగండి, దేవుణ్ణి అడగండి. నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకుంటుంటే రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, వాక్యాన్ని పక్కన పెట్టి, మణిపూర్లో జరిగినట్లు మణిపూర్లో స్త్రీలు మానభంగాలు చేసి నగ్నంగా ఊరేగిస్తూ ఉంటే పాస్టర్లు చూస్తూ ఊరుకుంటారా? చంపేసేయండి, ఈ నిర్దాక్షిణ్యంగా చంపేసేయండి. మీరేమీ నరకానికి వెళ్ళరు, ఖచ్చితంగా పరలోకం వెళ్తారు. వాక్యాధారాలతో కూడా నేను చెబుతాను. మీకు డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి, లేదంటే ఓఫీర్ గారికి ఫోన్ చేయండి, డాక్టర్ కేపాల్ గారికి ఫోన్ చేయండి, లేదంటే షాలేం రాజు గారికి ఫోన్ చేయండి, జాషువా డానియల్ చేకూడి గారికి ఫోన్ చేయండి. ఏ మహిళలు కూడా మీ ఇళ్ళ మీదకి వచ్చినా, మీ ఇప్పుడే కాదు ఎక్కడైనా సరే, ఈరోజు చూస్తే దేశంలో ఎక్కడ మా రోజు రోజుకు మానభంగాలు పెరుగుతున్నాయి, హత్యలు పెరుగుతున్నాయి. హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు వివాహాలు చేసినటువంటి ప్రేమ వివాహాలు చేసి పరువు హత్యలు పెరిగిపోతున్నాయి. తండ్రే కూతుర్ని చంపేస్తున్నాడు, తండ్రే కూతుర్ని కొడుకును చంపేస్తున్నారు. ఈ విధంగా క్రూరంగా తయారైపోయారు. మీరు ఎవరో చేతుల్లో చావాల్సినంత అవసరం లేదు. మా ఏలియా రాజ్యాంగాన్ని బయటికి తీయండి, మోషే రాజ్యాంగాన్ని బయటికి తీయండి. పాత నిబంధన కాలంలో ఆదికాండం 1వ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ధర్మశాస్త్రం, పాత నిబంధన కొత్త నిబంధన కాలంలో ఉన్నటువంటి వాక్యాలన్నీ కూడా ఒకటే చెబుతున్నాయి. ప్రేమ కలిగి జీవించాలి, చట్టబద్ధంగా జీవించాలి, వాక్యానుసారం జీవించాలి. వాక్యానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా మీ మీదకి దాడికి వస్తే పాత నిబంధన అమల్లో తీసుకురావడం తప్పేం లేదు. యేసు ప్రభువు మీకు సూచనగా చెబుతున్నాను, అక్క చెల్లెములారా, క్రైస్తవులారా, యువకులారా, పాస్టర్లారా, క్రైస్తవులారా, మీకు ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, మీ చర్చిల మీదకి దాడి చేయటానికి వస్తే నిర్దాక్షిణ్యంగా లోన పెట్టి కొట్టేసేయండి. పోలీసు వాళ్ళు కేసులు కట్టరు, ప్రభుత్వం లేదు, కొట్టేసేయండి అంతే. లాకప్లో లోన పెట్టి కొట్టేసేయండి. ఎంతమంది వస్తారో చూద్దాం. ధైర్యం లేదు, ఎందుకు చావాలి? ఎందుకు చావాలి? మన పౌరసత్వం లేదా? భారత రాజ్యాంగం మనకు వర్తించదా? మానవ హక్కులు లేవా? ఇది నరేంద్ర మోడీ కులం కనిపెట్టిన బేపనోడు, మనువాదులు, వీళ్ళకి తోడు ఈ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా దేశాన్ని నాశనం చేస్తుంటే లేచిన కాంచి నవరత్నాలు, పథకాలు, సూపర్ సిక్స్లు ఏంటిదండి ఇది? ఏంటిది?
మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి పాస్టర్లందరికీ నేను భరోసా ఇస్తున్నా. మీ పక్షంగా నేను మాట్లాడతా, ఎస్పీ దగ్గరికైనా వస్తా, కలెక్టర్ దగ్గరికైనా వస్తా. ఇచ్చినా కానీ మన గురించి మాట్లాడరు, మనల్ని కొట్టి మనల్ని చంపేసి కూడా మన మీద కేసులు పెడతారు. మనకు న్యాయం జరగదు. మనం తీయాల్సింది బైబిల్ రాజ్యాంగం. బైబిల్ ప్రపంచానికే రాజ్యాంగం. ఏలే రాజ్యాంగం తీయాల్సిందే. మీ అందరికీ చెప్పేది లేదంటే మీరందరూ కూడా రాజకీయాల్లో ఇప్పుడు మనం మన సమస్యల పరిష్కారం కావాలంటే పార్లమెంట్లో క్రైస్తవ ఎంపీలు ఉంటే ఈయనకి మద్దతు ఇచ్చేవాళ్ళ, ఎన్డీఏకి మద్దతు ఇచ్చేవాళ్ళ? చంద్రబాబు నాయుడు ప్లేస్లో ఒక క్రైస్తవుడు ఉంటే, జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఒక క్రైస్తవుడు ఉంటే, ఒక పాస్టర్ ఉంటే, పవన్ కళ్యాణ్ ప్లేస్లో ఒక పాస్టర్ ఉంటే ఈ ఎన్డీఏ కూటమి ఉండేదా? ఈ నరేంద్ర మోడీ పాస్టర్లకి, ఈ కుల సంఘ నాయకులకి, మత సంఘ నాయకులకి, ప్రాంతీయ పార్టీలకి మొత్తం కూడా డబ్బేరేసి మళ్ళీ బెదిరించి అక్రమ కేసులు పెట్టి, ఎందుకంటే లంచగొండి వాళ్ళు ఎట్టి ఖచ్చితంగా దొంగలు కదా దొరుకుతారు. అయినా మరి మీ ఇంతమందిని అరెస్ట్ చేస్తుంటే ఎవడో మాట్లాడు. నరేంద్ర మోడీ కంటే దొంగ, నరేంద్ర మోడీ కంటే నరహంతకుడు ఎవరున్నారా? నేను వాక్యానుసారం చెబుతున్నాను. క్రైస్తవ యువకులారా, మీరు వాక్యాలు పరిశీలన చేయండి. ఒకవైపు డాక్టర్ కేపాల్ గారు చెబుతూనే ఉంటున్నాడు, ఒకవైపు ఓఫీర్ గారు చెబుతూనే ఉన్నారు. మీకు ఎందుకు అంత మూర్ఖత్వం? ఎందుకు అంత మూర్ఖత్వం? చస్తారా? సిగ్గులేదా? మీ ఇళ్ళ మీద, అక్క చెల్లెళ్ళ మీద, భార్యల మీద, వాళ్ళ మీదకి వచ్చి మానభంగాలు చేసి నగ్నంగా ఊరేగిస్తుంటే చూస్తూ ఉండమని ఎక్కడన్నా బైబిల్ ఉందా? నీ భార్య పిల్లల మీదకి నువ్వు మణిపూర్లో జరిగినట్టు వస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? ఒకవైపు భారత రాజ్యాంగాన్ని మారుస్తానంటే మాట్లాడట్ల క్రైస్తవుడా? ఒకవైపు ఆదివారం సెలవు దినాన్ని ప్రకటించి సెలవు దినాన్ని రద్దు చేసి శుక్రవారం అన్నాడు, మాట్లాడట్లా. ఏ పరిస్థితులు ఉన్నారు మీరు? దయచేసి చెబుతున్నా, మీరు, నేను వీడియోని పెడుతున్నాను, మీకు ఏ డౌట్లు వచ్చి నాకు ఫోన్ చేయండి, ఓఫీర్ గారికి ఫోన్ చేయండి, కేపాల్ గారికి ఫోన్ చేయండి. ఇప్పుడు కేపాల్ గారు, ఓఫీర్ గారు వీళ్ళు కలిస్తే ఈ దేశం బాగుపడుద్ది. నా కేపాల్ గారిని ప్రపంచ ధనవంతుని తీసుకొని సమిట్లు పెట్టనివ్వడు, ఈ చంద్రబాబు నాయుడు పెట్టనివ్వడు, ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టనివ్వడు. నేను అడుగుతున్నా, ఈ క్రైస్తవులు మాకు కేపాల్ గారు కొన్ని సీట్లే ఉండే, ఓఫీర్ గారు కొన్ని సీట్లు ఉండే అంటే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడా క్రైస్తవుడని? ఆయన ఎందుకు ఇవ్వడు? ఇవన్నీ ఒకే 30 శాశ్వతకాలం నేనే ముఖ్యమంత్రి ఉండాలంటాడు ఆయన. దయచేసి మీరు ఒక మచిలీపట్నం యునైటెడ్ పాస్టర్ల అసోసియేషను ఏబేల్ గారు, కిరణ్ పాల్ గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ఈ మచిలీపట్నం నుంచి దేశవ్యాప్తంగా కమిటీలు వేయండి.
దేవుడైతే ఊరుకోడు. మీకు దేవుడు డబ్బులు ఇచ్చిన డబ్బుల్ని క్రైస్తవ సంక్షేమం కోసం, క్రైస్తవుల హక్కుల కోసం, క్రైస్తవులను బతికించడం కోసం మీరు ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టకపోతే మీరు ఉండరు. మిమ్మల్ని దేవుడు చంపేస్తాడు. మీకు రోగాలు వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. చాలా బాధతో మాట్లాడుతున్నా. దేవుడిచ్చిన డబ్బులు దేవుని ప్రజలు ఖర్చు పెట్టరు. మీరు రాజకీయ నాయకులు ఖర్చు పెడతారు, బీజేపీ ఖర్చు పెడతారు. దుర్మార్గం. దేవుడైతే దేవుని శిక్ష అయితే త్వరలో రాబోతుంది. నేనైతే ప్రభు యేసుక్రీస్తు నామములో పిలుపునిస్తున్నాను. ఓఫీర్ గారు పిలుపునిచ్చారు. క్రైస్తవులు చర్చిల్లో ఉన్న పాస్టర్లు ఈ మచిలీపట్నంలో RSS విశ్వ హిందూ పరిషత్తు ఉన్న చర్చిల మీదకి వచ్చి ఆడపిల్లల మీద చెయ్యి వేస్తే చెయ్యి నరికేయండి, చెయ్యి నరికేయండి. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఎవడిచ్చాడు వీళ్ళకి అధికారం? మా దేశం హిందూ దేశం అంటున్నారు. ఆడపిల్లల జోలికి వస్తే నిర్దాక్షిణ్యంగా లోనకి తీసుకెళ్ళి చంపేసేసేయండి అంతే. ఈ 2 లక్షల మంది జనాభాలో 1,00,000 మంది క్రైస్తవులు ఉంటారు. అన్ని కులాలు ఉన్నారు. మీరందరికీ నేను భరోసా ఇస్తున్నా, ప్రభు యేసుక్రీస్తు నామములో చెప్తున్నా, పరిశుద్ధాత్మతో చెబుతున్నా, వాక్యానుసారం చెబుతున్నా. ఆడపిల్లల మీద చేయిస్తే సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా ఎవడైనా సరే మాఫింగ్ చేసి పెడితే నిర్దాక్షిణ్యంగా కొట్టేసేయండి అండి, ఎవడైనా సరే. దయచేసి చెబుతున్నా, మీరు రారు, మీకు రాజకీయాల్లో రారు. మీరు జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి నరేంద్ర మోడీ పంచం చేరుతున్నాడు. చంద్రబాబు నాయుడు మొత్తం బీజేపీనే, అసలు ప్రాంతీయ పార్టీలు అనేవి లేవు, మొత్తం బీజేపీనే. దేశాన్ని ఏం చేయదలుచుకున్నారు పాస్టర్లారా? దయచేసి చెప్తున్నా, కేపల్ గారిని కలవండి, ఓఫీర్ గారిని కలవండి, ఉపవాస ప్రార్థనలు చేయండి, ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, నిరసన తెలియపరచండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్లు వేయండి. ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు, వాళ్ళందరి మీద కూడా కేసులు వేయండి, వాళ్ళ ఇళ్లను ముట్టడించండి. పోలీసు వాళ్ళు పట్టించుకోరు, ముట్టడించండి. లేదంటే యుద్ధం ప్రకటించారు, మన ఇళ్ళ మీదకి వచ్చి మనల్ని చంపుతారు వీళ్ళు. ధైర్యం తెచ్చుకోండి అక్క చెల్లెలారా, పిల్లలారా, యువకులారా. ఎవడైనా సరే యేసుక్రీస్తుని బూతులు తిట్టినా, చర్చిలు కూలుస్తామన్నా, ఆదివారం నాడు సెలవు దినం రద్దు చేస్తానంటే ఎవడీడు? వీడి దేశద్రోహి. వీడికి ఎవడిచ్చాడు అధికారం? వీళ్ళు ఇష్టమేనా? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే అధికారంలో వస్తున్నాడు. ఎందుకు మాట్లాడరు క్రైస్తవులు మీరు? ఎందుకు మాట్లాడరు? మీకు నిజంగా మనసాక్షి ఉందా పాస్టర్లారా? మనసాక్షి ఉందా?
దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. దేవుని ఉగ్రత నేను పరిశుద్ధాత్మాభిషేకంతో, ప్రభుని యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వంతో, వాక్యానుసారంగా, రాజ్యాంగబద్ధంగా, చట్ట ప్రకారంగా మాట్లాడుతున్నా. దయచేసి నాకు మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. టీవీ ఛానల్ టెలికాస్ట్ చేయవు, నాయే కాదు చేయవు. ఇప్పుడు సోనియా గాంధీని ప్రపంచంలో ఉన్నటువంటి ధనవంతులు ఎవరు కూడా కేఏ పాల్ గారిని కలవకూడదని చెప్పి ఈ కంపెనీలు పార్టీలు అందరికీ ఆమె వార్నింగ్ ఇస్తుంది. వీళ్ళు దుర్మార్గులండి. అటు సోనియా గాంధీ, ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, వీళ్ళు చాలా భయంకరులు. వీళ్ళు క్రీస్తు విరోధులు. మీరు ఈరోజు కేఏ పాల్ గారిని సంప్రదించకుండా, ఓఫీర్ గారిని సంప్రదించకుండా ఇలా ఉన్నారంటే మొత్తం చేస్తారు, మొత్తం చేస్తారు. క్రైస్తవులారా, మీరు నా యొక్క వీడియోని మీరు షేర్ చేయండి. చాలా ప్రమాదంగా ఉన్నారు. పాస్టర్లు చెప్పరు, వీళ్ళు దొంగలు, వీళ్ళు నరకానికి పోతారు. వీళ్ళ మాట అంటే మీరు నరకానికి పోతారు. మీరందరూ రోడ్డు మీదకి రండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్ చేద్దాం. మా చర్చిల మీద దాడులు చేస్తే మాట్లాడరా అని చెప్పి నాని గారిని ఇంటికి వెళ్ళి అడగండి. మొత్తం వెళ్ళండి. మాజీ ఎమ్మెల్యే రవీంద్ర గారి ఇంటికి వెళ్ళండి. ఓట్లు మేమేస్తే నువ్వు వెళ్ళి బీజేపీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎన్డీఏ కూటమి మద్దతు ఏమనుకుంటున్నారు మీరు? పిచ్చగా ఉందని చెప్పి వీళ్ళ ఇళ్ళను ముట్టడించండి. ఎవడింటి అద్దెలు కట్టబాండి, ఈ కరెంటు బిల్లులు పనులు కట్టబాండి, తీసుకెళ్ళిపోమనండి. పన్నులు కడుతున్నాం, జిఎస్టీ కడుతున్నాం, దేశాన్ని నాశనం, మన నెత్తి మీద అప్పులేస్తున్నారు. ఏ మనం బతకలేమా? రోడ్ ట్యాక్సీలు ఎన్ని కట్టినా కానీ మన నెత్తి మీద అప్పులేసి వీళ్ళు లగ్జరీకి తిరుగుతున్నారు దొంగలు వీళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ, ఈ చంద్రబాబు నాయుడు దొంగ, ఈ పవన్ కళ్యాణ్ దొంగ. ఈ దొంగల రాజ్యంలో బతికి బతికి చిచ్చి అనిపిస్తుంది నాకు. చూడలేకపోతున్న కళ్ళ ముందు ఒకటి కుక్కలు, పందులు, నీచులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు వీళ్ళు. సిగ్గు.